Welcome back to my channel Ammatho Maanvit. ఈ రోజు అయితే మనం బేగం బజార్కి వచ్చేసాం. వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన లక్ష్మీ విగ్రహం, అలానే కొన్ని డెకరేటివ్ ఫ్లవర్ ఐటమ్స్ అయితే తీసుకోవడానికి అయితే మేము వచ్చేసాము. అలానే మీకు కూడా ఐడియా ఉంటుంది రేట్స్ ఎంత ఉన్నాయో. మేము కూడా ఇలా పర్చేస్ చేసాము. కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి, మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నా నేను పూజ గది దగ్గర అయితే డిజైనర్ మ్యాట్స్ అయితే వేస్తాం కదా, అలా చాలా బాగున్నాయి డిజైనర్ పీస్ అయితే. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి అమ్మవారిని అయితే ఒక స్టాండ్ పైన పెడతాం. అలా పెట్టకుండా గులాబీ పువ్వు పైన పెట్టడానికి అయితే ఇట్లా స్టాండ్ అరేంజ్ చేశారు. కొంచెం స్టాండ్ టైప్ చాలా వెరైటీ ఉన్నాయి ఇందులో models, yellow colour, pink colour అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. ఇంకా తాంబూలం ఇవ్వడానికి అయితే రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం విగ్రహాల దగ్గరికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ అయితే 450 నుంచి ఉన్నాయి చిన్న విగ్రహాల నుంచి. ఇంకా పెద్ద విగ్రహాలు 850 అలా రేంజ్ లో అయితే ఉన్నాయి. మంచి డిజైనర్ మోడల్ అయితే ఉన్నాయి. పింక్ కలర్, రెడ్ కలర్ అట్లా చైన్ మోడల్, ఆ కొప్పుకు కూడా చాలా డిజైనర్ గా చాలా మంచిగా చేశారు ఈసారి అయితే. ఇంకా వెండివి అయితే 150 రేంజ్, స్టార్టింగ్ ఫ్రమ్ 150 ఉంది. ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయితే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా డిజైనర్ కావాలంటే ఇంకా కొంచెం కాస్ట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఆ జడతోటినైనా ఆ చైన్ లాగా కాసుల చైన్ అయినా చాలా వెరైటీగా ఉన్నాయి ఈసారి మోడల్స్ అయితే. మీరు కూడా వెళ్ళి చూసి పర్చేస్ చేసుకోండి. చాలా తక్కువ ధరలో అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఇంకొకటి ఒక షాప్లో అయితే అమ్మవారి ఫేస్ అయితే చాలా వెరైటీ ఉన్నాయి. చిన్న నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయి. కొంచెం జడ టైపు, కొంచెం నార్మల్గా స్టోన్ వర్క్ అలా ఉన్నాయి. మంచిగా అయితే చాలా బాగున్నాయి. ఇంకా జడ గంటలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. Thank you for watching. మరిన్ని వీడియోస్తో కలుద్దాం.